చిన్న చిన్న గొడవలతో కేసులు పెట్టుకుని సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకుండా లోక్ అదాలత్ ద్వారా కేసులను రాజీ చేసుకుని ఇరు వర్గాల వారు ఆనందంగా ఉండాలని గూడూరు జడ్జి సులోచన రాణి వెల్లడించారు. గూడూరు పట్టణంలోని కోర్టు హాల్లో జాతీయ మెగా లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో జడ్జి సులోచన రాణి మాట్లాడుతూ కేసుల సత్వర పరిష్కారానికి లోక్ అదాలత్ ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించడం జరుగుతుందని, లోక్ అదాలత్ ద్వారా కేసు పరిష్కరించుకుంటే హైకోర్టుకు అప్పీలు ఉండదని తెలిపారు. చిన్న చిన్న గొడవలతో కేసులు పెట్టుకుని కోర్టుల చుట్టూ సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉంటారని, ఇరు వర్గాల వారు మాట్లాడుకొని లోక్ అదాలత్ ద్వారా రాజీ చేసుకుంటే ఇద్దరూ విజయం సాధించినట్లేనని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జడ్జి రాజేష్, లాయర్లు పార్వతమ్మ, హరిప్రసాద్, కోటేశ్వరరావు, మహబూబ్ బాషా, లక్ష్మీనారాయణ, కక్షిదారులు పాల్గొన్నారు.
బి రాజేష్ గారు, సీనియర్ సివిల్ జడ్జి గారు స్వాగతం పలుకుతున్నాం. ఆ తీర్పులను అప్పుడు ఆ రోజుల్లో అనుసరించి చాలా ప్రశాంతంగా ఉండేవాడు. అనే కార్యక్రమాన్ని ఏర్పరిచి మీ అందరినీ పాలన అన్నట్టు ప్రజల వద్దకు న్యాయమూర్తులు వస్తున్నారు. ప్రజల వద్దకే న్యాయమూర్తులు లోక్ అదాలత్ వల్ల ఆ ప్రయోజనం ఉంది. ఇంకోటి, మా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ.
పిలిపించి యాక్చువల్గా ఇందులో ఒక ముద్దాయి ఫారిన్లో ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్బిడబ్ల్యూ పెండింగ్ ఉంది. ఎవరు రాలేదు? పట్టుకోండి సార్, పర్లేదు సార్, పట్టుకోండి. మనకి లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోంది. ఈ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ధ్యేయం ఏమిటంటే త్వరితగతిన కేసులు పరిష్కారం చేయడం, ఒకరు నష్టపోవడము ఒకరు గెలవడము అనేది లేకుండా ఇద్దరికి సమన్యాయం, సత్వర న్యాయం, ఖర్చు లేకుండా న్యాయం అనేటువంటి అంశాలతో ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్లు అనేవి జరుగుతాయి. మీ ఇద్దరు పార్టీలిద్దరూ మాట్లాడుకొని అమికబుల్గా ఒక సెటిల్మెంట్కి వచ్చిన తర్వాత మీ నిర్ణయం ప్రకారం అది చట్ట పరిధిలో అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. ఒకసారి లోక్ అదాలత్లో అవార్డు పాస్ చేస్తే దానిపైన అప్పీల్ ఉండదండి, అది ఫైనల్. అన్లెస్ ఏదైనా ఇర్రెగ్యులారిటీ జరిగిందని మీరు హైకోర్టులో రిట్ వేసుకుంటే తప్ప దాని మీద అప్పీల్ కూడా ఉండదు.
మీరు అదే కోర్టులో వెళ్ళి కేసు వాదించుకుంటే ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడిపోవచ్చు. ఆ ఓడిపోయిన వాళ్ళు మాకు అన్యాయం జరిగింది అని మళ్ళీ అప్పీల్కి పెడితే మళ్ళీ అప్పలేట్ కోర్టులో దాని మీద ఎంక్వైరీ, ట్రయల్, ఆర్గ్యుమెంట్స్, జడ్జిమెంట్ ఇలా ఉంటాయి. అదే లోక్ అదాలత్ అవార్డు అయితే ఒకసారి అవార్డు పాస్ అయితే అది ఫర్ ఎవర్ అవార్డు. కాబట్టి దయచేసి ఖర్చు లేకుండా త్వరితగతిన మీ యొక్క న్యాయ సమస్యను పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ అన్నది చాలా మంచి వేదిక. అందరూ కావాలని ఏయో తప్పులు చేసో కేసుల్లో ఇరుక్కోనో ఉండరు. చిన్న చిన్న ఇష్యూస్ వస్తుంటాయి, అవుట్ ఆఫ్ ఎమోషన్స్ ఏదో ఒక సమస్యలు, వాటి వల్ల కాలయాపన, వృధా కాలయాపన, డబ్బు నష్టం, అట్లాగే మీ సొంత పనులు మానుకొని కోర్టు చుట్టూతా సంవత్సరాల తరబడి తిరగడం, ఇలాంటివన్నీ లేకుండా మీరు మీరు మాట్లాడుకొని ఒక సహృదయంతో, ఒక సహృద్భావ వాతావరణంలో మీరు సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ లోక్ అదాలత్ మీకు సహాయపడుతుంది. ఈ లోక్ అదాలత్లో సివిలు, క్రిమినల్, చెక్ బౌన్స్ కేసులు, అట్లాగే ఎంవీ యాక్ట్ కేసులు, రీలిటిగేషన్ కేసెస్, బ్యాంక్ సూట్స్, ఇలా అన్ని రకాల రాజీ పడదగిన కేసులన్నీ పరిష్కారం చేయబడతాయి. కాబట్టి కక్షిదారులందరూ ఈ విషయాన్ని గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ లోక్ అదాలత్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you.
మొట్టమొదటి కేసు డైరెక్ట్ గా కోర్టులోకి రాకోకుండా ప్రీ లిటిగే ప్రీ లిటిగేషన్ కింద మనకి ఈ యాక్ట్లోనే మనకి చెప్తుందన్నమాట. ఈ యాక్ట్లోనే మనకు అవకాశం ఉన్నది. తద్వారా మీరు ప్రీ లిటిగేషన్ కింద ఒక కేసు వేసుకుంటే అక్కడ కూడా మీకు రిలీఫ్ రాకపోతే, అంటే ఎదుటి వ్యక్తి ఎవరి నుంచి అయితే మీకు ఇబ్బంది అవుతుందో అతనికి నోటీసులు పంపిస్తారు కోర్టుకి, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే. ఆ తర్వాత అతను ముందుకు రాకపోతే రాజీకి అప్పుడు కోర్టులో కేసు వేసుకోవటం అనేది అంటే మీ యొక్క సమయాన్ని అదేవిధంగా ఆదాయాన్ని కూడా వెచ్చించకుండా, రూపాయి ఖర్చు లేకోకుండా ఒక పిటిషన్తో రాజీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ గమనంలో పెట్టుకొని రాజీ మార్గమే రాజమార్గం కాబట్టి ఇక్కడ ఇద్దరు రాజీ పడితే ఇద్దరు విజయం సాధించినట్టే. కనుక ఇది దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా మీరు ఎక్కువ మందికి లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అనేది ఉన్నదని, ప్రతి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీలో ఒక వింగ్ ఉంటుందని, అక్కడ అప్లికేషన్ ఇవ్వాలని, జిల్లా స్థాయిలో అయితే district legal service authority, honourable హైకోర్టులోనైతే హైకోర్టులో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుందని, అదే సుప్రీంకోర్టులో అయితే national legal service authority committee ఉంటమని, అక్కడ మీరు ఈ విధమైనటువంటి హైరార్కీ ప్రకారము మీరు తద్వారా రిలీఫ్ పొందటానికి ఏ విధమైన ఖర్చు లేకోకుండా పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు సంబంధించినటువంటి డిస్ప్యూట్ ఎక్కడున్నదో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అయితే మండల్ legal service authority, district legal service authority అయితే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదేవిధంగా స్టేట్ హైకోర్టులో ఉంటే ఆనరబుల్ హైకోర్టులో, ఆనరబుల్ హైకోర్టు ఆ, స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీలో, ఈ విధంగా మీరు పిటిషన్లు పెట్టుకొని తద్వారా రిలీఫ్ పొందుతారని ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే.